మహేష్, ఎన్టీఆర్ ఈ జనరేషన్ టాప్ టాలెంటెడ్ హీరోస్. ఒకరు సూపర్ స్టార్ అయితే ఇంకొకరు యంగ్ టైగర్. రేంజ్లో, స్టామినాలో, బాక్సాఫీస్ ని షేక్ చేయడంలో, కలెక్షన్లలో ఇద్దరూ సమానమే. మాస్లో ఎన్టీఆర్కి బీభత్సమైన ఫాలోయింగ్ ఉంటే క్లాస్ అండ్ ఫ్యామిలీ ఆడియన్స్లో అదే రేంజ్ ఫాలోయింగ్ ఉంది మహేష్కి. ఈ ఇద్దరు హీరోలు బాక్సాఫీస్ వద్ద నాలుగు సార్లు తమ సినిమాలతో పోటీ పడ్డారు. ఏ సినిమాలతో ఎప్పుడు పోటీ పడ్డారు, మహేష్ గెలిచాడా లేదా ఎన్టీఆర్ గెలిచాడా అన్నది ఇప్పుడు చూద్దాం. ఎన్టీఆర్, మహేష్ మొదటిసారి పోటీలోకి దిగింది రెండు వేల మూడులో. ముందుగా నాగా సినిమాతో ఎన్టీఆర్ బరిలోకి దిగాడు. రెండు వేల మూడు సంక్రాంతికి జనవరి పదిన భారీ అంచనాలతో విడుదలైంది నాగా మూవీ. డీకే సురేష్ డైరెక్షన్లో ఏఎం రత్నం లాంటి పెద్ద ప్రొడ్యూసర్ నిర్మించిన నాగా మూవీ మ్యూజికల్గా సూపర్ రెస్పాన్స్ తెచ్చుకుంది. దేవా, విద్యాసాగర్ సంగీతం ఇచ్చిన ఈ మూవీ పాటలు బ్లాక్ బస్టర్ అయ్యాయి. ఇంతటి భారీ హైప్లో వచ్చిన నాగా చిత్రం మాత్రం ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. కాలేజ్ నాయకుడిగా ఎన్టీఆర్ నటన హైలైట్గా ఉన్నప్పటికీ స్టోరీ, స్క్రీన్ ప్లే మెప్పించలేకపోయింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద పరాజయం పొందింది. అదే సంక్రాంతికి ఎన్టీఆర్కి పోటీగా జనవరి పదిహేనున ఒక్కడు సినిమా రిలీజ్ చేశాడు Mahesh. Love and sports action backdrop లో వచ్చిన ఒక్కడు ఇండస్ట్రీ రికార్డ్స్ బద్దలు కొట్టింది. మహేష్, భూమిక పేర్ సూపర్ రెస్పాన్స్ తెచ్చుకుంది. ఎంఎస్ రాజు నిర్మాతగా గుణశేఖర్ దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీలో మహేష్, ప్రకాష్ రాజ్ నటన హైలైట్ అయ్యింది. ఈ సినిమాలోని సాంగ్స్ సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. గుణశేఖర్ వేసిన చార్మినార్ సెట్ సూపర్. పది కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా ఇరవై ఐదు కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. అంతేకాక వంద కేంద్రాలకు పైగా వంద రోజులు ఆడింది ఒక్కడు. అలా మొదటి పోటీలో మహేష్ సక్సెస్ అయ్యాడు. ఇక ఎన్టీఆర్, మహేష్ మళ్లీ ఏడేళ్ల తర్వాత రెండు వేల పదిలో పోటీ పడ్డారు. ఈసారి మహేష్ కలేజాతో వస్తే ఎన్టీఆర్ బృందావనంతో వచ్చాడు. త్రివిక్రమ్, మహేష్ కాంబినేషన్లో భారీ అంచనాలతో వచ్చింది కలేజా. అనుష్క, మహేష్ జోడీగా డిఫరెంట్ కథతో త్రివిక్రమ్ ఈ సినిమాను తెరకెక్కించాడు. మహేష్లోని కామెడీ యాంగిల్ని ఈ మూవీతో పరిచయం చేశాడు మాటల మాంత్రికుడు. మహేష్ నటన, కథ బాగున్నప్పటికీ కథనం ప్రేక్షకులకు అంతగా ఎక్కలేదు. దాంతో సినిమా యావరేజ్ రివ్యూస్ తెచ్చుకుంది. కానీ బడ్జెట్ ఎక్కువ అవ్వడం, సినిమాపై భారీ హైప్ పెరగడంతో సినిమా కమర్షియల్ ఫ్లాప్ అయింది. ఇక మహేష్ వచ్చిన వారానికి అక్టోబర్ పద్నాలుగున బృందావనంతో వచ్చాడు యంగ్ టైగర్. అప్పటి వరకు మాస్ పాత్రలలో కనిపించిన Tarak first time complete class లుక్లో ఫ్యామిలీ కథతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ మూవీలో తారక్ లుక్కి ఫిదా అయిపోయారు ఫ్యాన్స్. కాజల్, సమంత లాంటి ఇద్దరు గోపికల మధ్య కృష్ణుడిలా స్క్రీన్పై మెప్పించాడు. కామెడీ, ఎమోషన్, యాక్షన్, లవ్ ఇలా అన్నీ సమానంగా బ్యాలెన్స్ చేస్తూ వంశీ పైడిపల్లి తీసిన బృందావనం బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. దిల్ రాజు బ్యానర్లో వచ్చిన ఈ మూవీ నలభై కోట్ల వరకు కలెక్ట్ చేసి తారక్కి దసరా విజయాన్ని అందించింది. ఇలా రెండోసారి పోటీలో ఎన్టీఆర్ సూపర్ హిట్ కొట్టాడు. ఇక మూడోసారి పోటీ చాలా రసవత్తరంగా జరిగింది. రెండు వేల పదకొండులో సెప్టెంబర్ ఇరవై మూడున మహేష్, శ్రీను వైట్ల కాంబోలో వచ్చిన దూకుడు రిలీజ్ అయింది. దూకుడు వచ్చిన పన్నెండు రోజుల గ్యాప్లో ఎన్టీఆర్, సురేందర్ రెడ్డి కాంబోలో వచ్చిన ఊసరవెల్లి అక్టోబర్ ఆరున రిలీజ్ అయింది. మహేష్ దూకుడు మూవీ భారీ అంచనాలతో వచ్చి మొదటి ఆట నుండే బ్లాక్ బస్టర్ టాక్తో బాక్సాఫీస్ దుమ్ము దులిపింది. మహేష్, సమంత జోడీకి తమనిచ్చిన పాటలు సూపర్. బ్రహ్మానందం, ఎంఎస్ నారాయణ గారి సూపర్ కామెడీతో పాటు Mahesh comedy timing and action sequence రచ్చరచ్చ చేసింది దూకుడు. ఈ సినిమా బాక్సాఫీస్ ని షేక్ చేసి వంద కోట్ల గ్రాస్ ని కలెక్ట్ చేసింది. ఇక ఎన్టీఆర్, సురేంద్ర రెడ్డి కాంబోలో డిఫరెంట్ కథతో వచ్చింది ఊసరవెల్లి. ఈ సినిమాలో తారక్ ని కొత్త స్టైల్తో పాటు క్యారెక్టర్ పరంగా కూడా కొత్తగా చూపించాడు దర్శకుడు. తారక్ కి జోడీగా తమన్నా నటించగా దేవిశ్రీ మ్యూజిక్ ఇచ్చాడు. ఎన్నో అంచనాల మధ్య రిలీజైన ఈ మూవీ మొదట హిట్ టాక్ తెచ్చుకుంది. కానీ చివరికి యావరేజ్ టాక్ తో సరిపెట్టుకుంది ఊసరవెల్లి. ఈ సినిమాలో బ్రతకాలి అనే సాంగ్ సూపర్ హిట్ అయింది. దాదాపు ముప్పై ఐదు కోట్లకు పైగా వసూలు చేసింది ఈ చిత్రం. కానీ కమర్షియల్ విజయం అందుకోలేదు. యంగ్ టైగర్, సూపర్ స్టార్ మళ్లీ బాక్సాఫీస్ పై యుద్ధానికి దిగింది రెండు వేల పదిహేడులో. విజయదశమి కానుకగా జైలవకుశ, స్పైడర్ సినిమాలు వారం గ్యాప్లో తలపడ్డాయి. ముందుగా తారక్ సెప్టెంబర్ ఇరవై ఒకటిన జైలవకుశతో వచ్చాడు. ఫస్ట్ టైం త్రిబుల్ రోల్లో నటించాడు తారక్. బాబీ దర్శకత్వంలో వచ్చిన జైలవకుశలో విశ్వరూపం చూపించాడు తారక్. నెగటివ్ రోల్లో నత్తి ఉన్న మాడ్యులేషన్తో సిల్వర్ స్క్రీన్పై అదరగొట్టేశాడు. రాశీ ఖన్నా, నివేదా థామస్ హీరోయిన్స్ గా నటించగా దేవిశ్రీ ఇచ్చిన మ్యూజిక్ సూపర్ హిట్ అయింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఘన విజయం అందుకుని నూట నలభై కోట్లకి పైగా వసూలు చేసింది. ఇక మహేష్ తన స్పైడర్ సినిమాతో సెప్టెంబర్ ఇరవై ఏడున వచ్చాడు. మురుగదాస్ డైరెక్ట్ చేసిన ఈ చిత్రం భారీ అంచనాల మధ్య రిలీజ్ అయింది. సుమారు వంద కోట్ల బడ్జెట్తో తెలుగు, తమిళ భాషల్లో రిలీజైన ఈ మూవీ ఆకట్టుకోలేకపోయింది. కథ, కథనంలో ఎక్కువగా తమిళ ఫ్లేవర్ ఉండడం, సినిమా ప్రేక్షకులకి అర్థం కాకపోవడంతో సినిమా ఫ్లాప్ అయింది. మహేష్, రకుల్ జంటగా నటించిన ఈ మూవీ బాక్సాఫీస్ని ఏమాత్రం ఆకట్టుకోలేదు. దాంతో నాలుగోసారి పోటీలో ఎన్టీఆర్ సూపర్ హిట్ కొట్టాడు. ఇలా నాలుగు సార్లు పోటీ పడిన వీరిలో జైలవకుశ, బృందావనంతో ఎన్టీఆర్ రెండుసార్లు, ఒక్కడు, దూకుడుతో మహేష్ రెండుసార్లు విజయం అందుకుని సమానంగా నిలిచారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.